పలాని కాలేజీ ప్రభుత్వ రంగ సంస్థలో ఈరోజు ప్రభుత్వం నడుపుతూ దాన్ని ప్రైవేటీకరణ చేశామని చెప్పని ఎక్కడా లేనటువంటి సాంప్రదాయం, ఎన్నడూ జరగనటువంటి సాంప్రదాయం. ప్రభుత్వ రంగంలో కాలేజీని ఎక్కడైనా ప్రైవేటు వ్యక్తుల నిర్వహణకి ఇచ్చారా? అదన్నా చూపనండి. మీరు ఏదైనా ఉంటే చెప్పండి, ఇదిగో ఇది జరిగిందని చెప్పి చూపించండి. కాబట్టి వైద్య రంగంలో మన రాష్ట్రం కన్నా ముందు వరుసలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో కూడా ఇది ప్రభుత్వ కాలేజీలు ఏదైతే ఉందో వాటిని ఎక్కడన్నా ప్రైవేట్కి ఇచ్చారా? ప్రైవేటీకరణ అనేటువంటిది జరిగిందా? ప్రైవేటీకరణ ఎక్కడన్నా చేశారా? దీనికి సమాధానం చెప్పడంలే. ఎంతసేపటికి నేను అనుకున్నటువంటి ధోరణే, దేశంలో ఎక్కడా లేనప్పుడు, ఎవరు దాన్ని చేపట్టినప్పుడు, దానివల్ల ఉపయోగాలు లేవు అని చెప్పి నిర్ధారించుకుని ఆ దిశగా అడుగులు వేయనప్పుడు మీరు ఎందుకని ఆ విధంగా పనిచేయాలనుకుంటున్నారు? ఇక్కడ మీరు ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఆ పనిచేయాలనుకుంటున్నారు? దాని అర్థం మీకు వచ్చేటువంటి కమిషన్లు మీకు సంబంధించినటువంటి వాళ్ళకి దోచిపెట్టాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన కుట్ర మీలో ఉందా లేదా? కాబట్టి ఇవన్నీ మేము మాట్లాడడం కాదు, అనేక ప్రతిపక్ష పార్టీలు, మీకున్నటువంటి కూటమితో ఉన్నటువంటి పార్టీలు మాట్లాడుతున్నాయి, మీతో జతకట్టినటువంటి పార్టీలు మాట్లాడుతున్నాయి, మీతో జతకట్టినటువంటి మీ పార్టీలకు సంబంధించినటువంటి సానుభూతి పరులు ఈరోజు కోటి సంతకాల సేకరణలో పాల్గొన్నారు. ఈరోజు రెండు నాలుకల ధోరణి, రెండు కళ్ళ సిద్ధాంతం, నీకన్నా చిల్లర రాజకీయాలు చేసేటువంటి వాడు ఈ భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడతావా? జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాన్ని గురించి మాట్లాడేటువంటి హక్కు నీకుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే ఎవరితోనైనా నీలాగా అవకాశవాద రాజకీయాల కోసం ఏ ఎండకా గొడవపడుతూ వాళ్ళతో పొత్తు కుదుర్చుకుని రాజకీయాలు చేయలేదే. ఒంటరిగా రాజకీయాలు చేశాడు. 3 సార్లు ఆంధ్ర రాష్ట్రంలో పోటీ చేస్తే ఒంటరిగా పోటీ చేశాడు. ఒకసారి అధికారం కోల్పోయాం, రెండోసారి అధికారంలోకి వచ్చాం, మూడోసారి అధికారం కోల్పోయాం. అధికారం వచ్చినా అధికారం రాకపోయినా నీలాగా చిల్లర రాజకీయాలు, చిల్లర కోసం పొరపాట్లు చేసినటువంటి చిల్లర కోసం ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేదు. అది గుర్తు తెచ్చుకుంటే మంచిది. కాబట్టి చిల్లర రాజకీయాలు అనేటువంటివి నీకన్నా ఈ దేశంలో రాజకీయాలను భ్రష్టు పట్టించినటువంటి వాడు, చిల్లర రాజకీయాలకి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు అనేటువంటిది గుర్తుంచుకుంటే మంచిది. ఎక్కడ నేను వెనక్కి తగ్గేటువంటి ప్రసక్తే లేదు, నేను దోచిపెట్టడానికి సిద్ధపడిపోయాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను దోచిపెడతానంటే గుర్తుంచుకో. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు మిమ్మల్ని విడిచిపెట్టరు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకో. నీ ఆలోచన విధానం ఎట్టి పరిస్థితుల్లోనైనా నేను దోచిపెట్టాల్సిందే అనేటువంటి నీ ఆలోచన కనుక కొనసాగితే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రజలు నిన్ను విడిచిపెట్టరు, ఖచ్చితంగా నీకు తగిన శాస్తి జరుగుతుందనేటువంటి విషయాన్ని గుర్తుంచుకుంటే మంచిది. కాబట్టి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థల్ని సర్వం భ్రష్టు పట్టించారు.
వైద్యానికి సంబంధించి అయితే ప్రతి విషయంలో కూడా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజా వ్యతిరేక నిర్ణయం తప్ప ప్రజలకు అనుకూలంగా ఉండేటువంటి నిర్ణయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మహానేత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రారంభమైనటువంటి ఆరోగ్యశ్రీ ఈరోజు పూర్తిగా ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేసేటువంటి పరిస్థితికి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆరోగ్య ఆసరా, వాళ్ళకి ఏదైనా శస్త్రచికిత్స జరిగితే పాపం పేదవాడు పనికి వెళ్ళలేకపోతే ఆ కుటుంబానికి ఆసరా కల్పించి ఆర్థిక సాయం అందించినటువంటి కార్యక్రమం, దాన్ని అటకెక్కించేశారు ఈరోజు. ఫ్యామిలీ డాక్టర్, కేవలం కోటీశ్వరులకు ఉన్నటువంటి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని పేదవాడికి సంబంధించి పాపం మంచం మీద ఉన్నటువంటి వాడు, మంచం మీద నుంచి కనీసం బయటకు రాలేనటువంటి వాడు, పేదరికంలో మగ్గేటువంటి వాడు, కనీసం రవాణా సౌకర్యం, రవాణా సదుపాయం కూడా లేనటువంటి వాడు, రవాణా సౌకర్యానికి సదుపాయానికి కూడా శరీరం సహకరించినటువంటి వాడు బయటకు వెళ్ళడానికి అటువంటి వాళ్ళకి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొచ్చాడు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ద్వారా ఈరోజు పేదలకు సంబంధించి వైద్య సేవలు అందించాడు. జీరో వేకెన్సీ పాలసీ, ఎక్కడ కూడా నర్సింగ్ స్టాఫ్ దగ్గర నుంచి వైద్యుల దగ్గర నుంచి ఎక్కడ కూడా లేదు అనేటువంటిది లేకుండా ఫుల్గా వేకెన్సీస్ అన్ని కూడా ఫిల్ చేయాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా జిఎంపీ ప్రమాణాలతో ఈ రోజు ఉన్నటువంటి వాటిని మందులు ఇవ్వడం కానీ ఇవన్నీ ఈ రోజు అటకెక్కాయి. వైఎస్ఆర్ సంబంధించినటువంటి హెల్త్ క్లినిక్ ఏదైతే ఏర్పాటు చేసాో అవన్నీ దిక్కుముక్కు లేకుండా పోయాయి. కాబట్టి వీటన్నిటినీ ఒక పద్ధతి ప్రకారం, పథకం ప్రకారం బ్రహ్మాండంగా పండబెట్టినటువంటి నువ్వు ఇప్పుడు ప్రజలను ఉద్ధరిస్తాను, అది కూడా ప్రైవేటీకరణ ద్వారా ఉద్ధరిస్తానని చెప్పడం అనేటువంటిది ఇది పచ్చి మోసంగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే చంద్రబాబు కళ్ళు తెరిచి మొండిగా వ్యవహరించడం మాని ఏదైతే ఈ 17 మెడికల్ కళాశాలలు ఉన్నాయో వాటిని వెంటనే ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలి. వాటికి సంబంధించి నువ్వేదైతే ప్రైవేటుకు సంబంధించినటువంటి వ్యక్తులకు నేను వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇస్తాను, 1400 కోట్ల మేర ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నానన్నావో వాటిల్ని వెచ్చించి ప్రభుత్వమే వాటిని స్వాధీనం చేసుకుని ప్రభుత్వ ఆధీనంలోనే వాటిని నడిపేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ చంద్రబాబు తీసుకునేటువంటి నిర్ణయం రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు నాయుడిని చరిత్రహీనుడిగా ఈరోజు మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని అర్థం చేసుకుని మీరేదో భేషజాలకు పోవడమో లేదా లాభాపేక్ష ఆశించి దీని విషయంలో నేను ముందుకు పోతాననేటువంటి దాన్ని మీరు దయచేసి విరమించుకొని ప్రజల దృష్ట్యా, సమాజం దృష్ట్యా, ప్రజల్లో ఉన్నటువంటి పేద విద్యార్థుల వైద్య విద్యను అభ్యసించాలనేటువంటి వాళ్ళ అభిలాష, అదేవిధంగా పేదలకు విద్యను అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి చేసుకొచ్చినటువంటి ప్రైవేట్ కళాశాలలో వెనకున్నటువంటి సేవా దృక్పథం, వీటిని దృష్టిలో పెట్టుకుని, మనసులో పెట్టుకుని ఇప్పటికైనా మీరు పునరాలోచించి దాని మీద మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇప్పటికైనా విరమించుకునేటువంటి విధంగా చర్యలు చేపట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.